గౌరవిస్తూ ఆ యొక్క దర్గా కట్టి వాళ్లకు ఉర్సులు అంతా చేస్తూ అక్కడికి పోయినప్పుడు అక్కడ ప్రార్థన చేయాల్సింది మాత్రము సృష్టికర్తకే, దేవుడికే మొక్కాల, రూపం లేని దేవుడికే మొక్కాల, ప్రార్థన కూడా ఆయనకే చేయాలా.
ఆయనకే చేయాలి.
అయితే ఇది ముఖ్యంగా ఏమంటే ఈ డిజైనే అసలు సూఫీజం డిజైనే ఇందాక మీరు చెప్పినట్టు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే ఒక డిజైన్ అన్నమాట. ఈ రోజుటికి కూడా మన యాదవ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ ఇంటి నుంచే ప్రతి ఏటా చందనము ఆ ఉర్సు మహోత్సవము పోద్ది కశ్మీర్లో.
మరి ఇప్పుడు
ముస్లింలు ఉంటారు, వాళ్ళు కీలక పాత్ర దాంట్లో,
కీలక పాత్ర
వాళ్ళే మొత్తం వాళ్ళ ఇంటి నుంచే బయలుదేరాల. అది ఆయన బతికి ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఆయనకి అంత మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ వంశమే ఈ రోజుటికి కూడా వాళ్ళ ఇంటి నుంచే బయలుదేరుతుంది. అదేవిధంగా గుల్బర్గాలో ఉండే దర్గాకి కూడా మొట్టమొదటి పైకి ఎక్కేది ఒక హిందూ సోదరుడు.
ఓకే. నిజంగా మీరు చెప్పే సిమిలారిటీస్ అన్ని కూడా ఎలా ఉన్నాయంటే, హిందువులు ఎలా జరుపుకుంటారో హిందువుల పండగని, అలాగే ముస్లింల పద్ధతులు ఆచారాలు కూడా అలాగే ఉన్నాయి. దగ్గర దగ్గరగా సిమిలారిటీస్ అన్ని అలాగే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి ఎందుకు ముస్లింలు కూడా, ఇప్పుడు నేను అడుగుతున్నాను ఓపెన్ గానే మిమ్మల్ని అడుగుతున్నాను, ఇంత దగ్గరగా ఉన్నప్పుడు, ఇంత భక్తి ఉన్నప్పుడు, సృష్టికర్త అని తెలిసినప్పుడు ఎందుకు ఒక మూగ జీవాలను బలి తీసుకుంటున్నట్లు? దీని మీద నేను సగంలో ఆపేసే టాపిక్, అందుకే పూర్తి చేయాలనుకుంటున్నా. ఎందుకు ఈ గోవధను కానీ ఇటు ఎద్దులని అన్నారు, ఆవు వేరు ఎద్దు వేరు అని కూడా అన్నారు. మేమేమో రెండు ఒకటే అనుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఎద్దు అంటే మహానంది, నందీశ్వరుడు అంటే శివుడి వాహనము ఇటు చూడబోతే.
అవును,
మరి ఎందుకు ముస్లింలు అంత కసాయితనంగా అలా బలి తీసుకుంటూ ఉంటారు? దాన్నే వ్యాపారంగా కూడా పెట్టుకున్నారు.
ఎద్దు కానివ్వండి, ఆవు కానివ్వండి, బర్రె కానివ్వండి, తప్పనిసరిగా ఇది కోసుకొని తినాలా అని ఇస్లాం ఎక్కడ మీకు బోధించలేదు, ఆర్డర్ లేదు. ఏదైతే ఇస్లాంలో తప్పనిసరిగా పాటించవలసినటివి 5. మొదటిది లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా, అంటే ఏదైతే ఎంట్రీ అన్నమాట, ఇస్లాంలోకి ఎంట్రీ తప్పనిసరిగా ముస్లిం అనేవాడు ఎంట్రీ అయ్యేది మొట్టమొదటి.
ఓకే.
రెండోది ఏమంటే నమాజ్. నమాజ్ అంటే ప్రార్థన, దేవుడికి ప్రార్థన చేయడం తప్పనిసరి.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆరోగ్యం బాగలేకపోయినా, మీరు ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ కూడా దీనికి మీకు మాఫ్ లేదు, ఎక్కడ కూడా దీనికి లేదు.
మాఫ్లే.
తర్వాత స్తోమత ఉంటే హజ్జు. హజ్జు అంటే దూర ప్రయాణము, డబ్బులతో కూడిన వ్యవహారము కాబట్టి హజ్జుకి పోవాలి స్తోమత ఉంటే.
విధి దానం ఏదైతే దానం చేసేది ఉందో అది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. పేదవాళ్ళకి దానం చేయడం, భోజనం పెట్టడం, ఇలాంటి ఇదే నేర్పిస్తుంది, ఇదే చెప్తుంది ఇస్లాం. ఫర్జే ఐన్ ఇది. ఈ ఫర్జే ఐన్ అంటే తప్పనిసరిగా పాటించవలసినటువంటివి ఈ 5 మీ జీవితంలో. ఫర్జే కిఫాయా అంటారు. ఫర్జే కిఫాయా అంటే తల్లిదండ్రులని బాధ్యతగా చూసుకోవడం, వాళ్ళ సేవలు చేయడం, భార్య హక్కులు ఇవ్వడం, బిడ్డల్ని సరైన మార్గంలో పెంచడం, చుట్టుపక్కన ఇరుగు పొరుగు వారు బాధతో ఉంటే వాళ్ళని ఓదార్చడం, నీ పొరుగువాడు ఆకలితో ఉంటే నువ్వు గాని భోజనం చేస్తే అది నువ్వు ముస్లిమే కాదు. ఇలాంటి ఇది కూడా తప్పనిసరి. ఇందులోనే చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి, ఒక ముస్లిం చనిపోతే తప్పనిసరిగా నువ్వు అతనికి అంత్యక్రియల్లో పాల్గొనాలి. వాడు ఎవడో కూడా తెలిసి ఉండదు. ఒక ముస్లిం మోడల్లో కానీ శవం పోతుంటే నేను కూడా కారు దిగేసి తొందర తొందరగా పోసి 4 అడుగులు, ఇది అంతా మానవత్వంతో కూడినటువంటి పనులు అన్నమాట ఇస్లాంలో. ఇప్పుడు శవంని ఖచ్చితంగా మోయాల్సిందే అని చెప్పి ఎందుకు చెప్తున్నారు అంటే, కొంతమంది చనిపోతే వాళ్ళకి మోసేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక నలుగురు 10 మంది ఉంటారు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు మోసుకొని పోవాలంటే వాళ్ళ భుజాల మీద పుండ్లు వచ్చేస్తాయి.
అవును.
కాబట్టి ఇది పాటించాలని ప్రతి ముస్లిం పాటించాలి అంటే దారిలో ఎవరు కనిపించినా నాలుగు అడుగులు మోసిపోతారు. ఇలాంటిదే బోధిస్తుంది ఇస్లాం మీకు. గుడ్డు మాంసము, ఆవు మాంసము, ఏ మాంసము కూడా మీరు ఖచ్చితంగా తినాలి అని చెప్పి లేదు.
మరెందుకు మా వృత్తి కూడా ఇలా ఇదే అని చెప్పేసి ఎందుకు ఇలా ఉన్నారు?
మీరు తినవచ్చు. అదే అమ్మా చెప్తుండేది. ఇప్పుడు మీకు ఖురాన్లో ఇవి మీకోసం ఆమోదించబడినవి, ఇది మీరు తినవచ్చు అంటే ఏ విధంగా అయితే ఒక మనిషి సర్వేలు అయ్యేదానికి ఏమేమి నేను మీకోసం సృష్టించాను అని చెప్పి సృష్టికర్త అల్లా చెప్తున్నారో దాంట్లో భాగంగా ఇవి అన్నీ మీకోసము ఆమోదించబడినవి.
అంటే కొంతమంది హిందువులు చెప్పే మాట ఏంటంటే, ఎద్దు అనేది శివుడి వాహనము, నందీశ్వరుడు, అందుకే శివుడు అంటే కోపం వాళ్ళకి, అందుకే నందీశ్వరుడిని బలి తీసుకుంటూ ఉంటారు వీళ్ళు, అదే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు ముస్లింలు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దీనికి ఏమంటారు మీరు?
శివుడు అంటే కోపం లేదు, విష్ణు అంటే కోపం లేదు, ఎవరికి ఎలాంటి కోపం లేదమ్మా.
అసలు శివుడు అంటే ఎందుకు కోపం ముస్లిమ్స్ కి?
శివుడు అంటే ఎందుకు అసలు శివుడు గురించి కోపపడి చెప్పిన వాళ్ళు ఎక్కడన్నా మీరు ఒక్కటి చూపించండి. ధార్మిక పండితులు కానివ్వండి, అదే విధంగా బాధ్యత కలిగిన వారు. వాడెవడో రోడ్డున పోతా ఒక చిన్న వీడియో పెడితే అది కాదు, పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లే. జుమ్మా రోజు మస్జిద్ లో ఉపన్యాసం ఇచ్చేవాళ్ళు కానివ్వండి ప్రతి శుక్రవారము, అదే విధంగా బహిరంగ సభల్లో ఎవరైతే మోటివేషన్ స్పీకర్స్ కానివ్వండి, అదే విధంగా ధార్మిక ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు, మత గురువులు కానివ్వండి, మత బోధకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, దేంట్లో మీ మీ ఛానల్లో అయినా కూర్చొని మాకు శివుడు అంటే మాకు శివుని వల్ల మాకు ఇబ్బంది కలిగింది అని చెప్పి చెప్పినట్టు మీరు చూపించండి.
అంటే కొంతమందికి కొన్ని డౌట్లు కూడా ఉన్నాయి. ఎందుకు అడిగాను ఈ మాట అంటే కూడా, ఆనాటి నుంచి కూడా ముస్లింలు కూడా శివుణ్ణి పూజించేది, కానీ ఒక చరిత్రలోనే ఉంది, మరి వాళ్ళకేదో ద్రోహం చేశాడు శివుడు అందుకని చెప్పేసి, ఆ ద్రోహం ఏంటో మీరే చెప్పాలి. ద్రోహం చేశాడు అందుకే అప్పటి నుంచి శివుడు అంటే కోపం వీళ్ళకి, అందుకే వీళ్ళు శివుడి వాహనమైనటువంటి
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.